సాయి సూర్య డెవలపర్స్ కేసులో సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఈడీ నోటీసులు అందించిన సంగతి తెలిసిందే. సాయి సూర్య డెవలపర్స్ సంస్థ నుంచి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు తీసుకున్నట్టుగా, అందులో కొంత బ్లాక్ మనీగా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దీనిపై విచారణ చేపట్టేందుకు మహేష్ బాబుని ఈడీ తన కార్యాలయానికి పిలిచింది. కానీ మహేష్ బాబు తన షూటింగ్ కారణంగా రాలేకపోతున్నానని జవాబిచ్చాడు. దీంతో ఈడీ మళ్లీ ఓ కొత్త డేట్ను మే పన్నెండుని ఇచ్చింది. మరి నేడైనా మహేష్ బాబు వస్తాడో లేదో చూడాలి. సురానా గ్రూప్స్, సాయి సూర్య డెవలపర్స్లో ఈడీ అధికారులు చేసిన సోదాల్లో భాగంగా సికింద్రాబాద్ బోయినపల్లిలోని సురానా ఇండస్ట్రీస్ ఎండీ నరేంద్ర సురానా ఇంట్లో పెద్ద మొత్తంలో నగదు పట్టుబడిన సంగతి తెలిసిందే. సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తా ఇంట్లో కూడా భారీ ఎత్తున నగదు సీజ్ చేశారు. వెంచర్ పేరిట మోసం చేశారని బాధితులు ఫిర్యాదు చేయడం ఈ వ్యవహారం అంతా బయటకొచ్చింది. ఇక ఈ సంస్థలకు మహేష్ బాబు బాండింగ్ చేశారు. ఆ టైంలో ఐదు పాయింట్ తొమ్మిది తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తంలో కొంత చెక్కు రూపంలో, మిగతాది బ్లాక్ మనీ రూపంలో మహేష్ బాబు తీసుకున్నట్టుగా సమాచారం. దీనిపై ఈడీ కన్ను వేసినట్టుగా తెలుస్తోంది. మరి దీనిపై మహేష్ బాబు హాజరయ్యి వివరణ ఇస్తాడా అన్నది చూడాలి. ఇప్పటికే ఓసారి డుమ్మా కొట్టిన సంగతి తెలిసిందే. మరి ఈ రోజు అయినా హాజరవుతాడా లేదా అని అంతా అనుకుంటున్నారు. సురానా గ్రూప్ మూడు బ్యాంకులకు కలిపి మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల వరకు ఎగ్గొట్టిందని సమాచారం. రుణాలు తిరిగి చెల్లించకపోవడంపై సిబిఐ మూడు కేసులు నమోదు చేసింది. సురానాకు అనుబంధంగా సాయి సూర్య డెవలపర్స్ పనిచేస్తున్న సంగతి తెలిసిందే. ఇక మహేష్ బాబు ఇలాంటి సంస్థలకు బ్రాండింగ్ చేయడం ఏంటి అని విమర్శలు వస్తున్నాయి. మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళితో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రాజెక్టుకి సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ని మహేష్ బాబు పూర్తి చేశాడు. ఇక ఇప్పుడు షెడ్యూల్ కోసం జక్కన్న సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రస్తుతం triple R music live concert కోసం జక్కన్న లండన్కు వెళ్లిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రెండో షెడ్యూల్ ఉంటుందేమో చూడాలి.